అందరికీ నమస్కారం అండి. ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏ పది తప్పులు చేస్తే ఇంటికి దరిద్రం ఏర్పడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే మనం ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళినట్టయితే ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నెలసరిలో చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీ ఇంటి ఆదాయంపై ప్రభావం చూపిస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా ఏర్పడతాయి. అలాగే మన పురాణాల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుందట. కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని తప్పులు చేయకూడదు. కాబట్టి నెలసరి సమయంలో అస్సలు చేయకుండా తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆచార పద్ధతుల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చిన తర్వాత వెంటనే తలస్నానం చేయాలి. అలాగే ఈ సమయంలో ఆడవారు కాటన్ దుస్తులు ధరించాలి. మొదటి నాలుగు రోజుల పాటు మైలు దోషం ఉంటుంది కాబట్టి మొదటి నాలుగు రోజుల పాటు ఎలాంటి పూజలు చేయకూడదు. అలాగే ఇంట్లో ఉన్న పూజ గదిని మూసేయాలి. నెలసరి మొదటి రోజున, మూడవ రోజున, అలాగే ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. నెలసరి ఐదో రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. తద్వారా జాతక దోషాలని తొలగిపోతాయి. చన్నీటితో కాకుండా గోరువెచ్చ నీటితో తలస్నానం చేయాలి. చాలామంది ఇళ్లలో ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మీ ఇంటి యజమానిని పూజ గదిలో దీపం పెట్టవచ్చు. నెలసరి సమయంలో భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. మొదటి నాలుగు రోజులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున భార్యాభర్తలు కలిసి భోజనం చేయకూడదని అంటారు. అలాగే నెలసరి వచ్చిన ఆడవారు తమ భర్తకు అన్నం వడ్డించకూడదట. మొదటి మూడు రోజులు పొలిమేర దాటి బయటికి వెళ్ళకూడదు. అలాగే తలకు నూనె రాయకూడదు. మొదటి నాలుగు రోజులు మాత్రమే మైలు దోషం ఉంటుంది కాబట్టి ఐదో రోజున తలస్నానం చేసి దేవాలయాలకు వెళ్ళవచ్చు. ఇంట్లో దీపారాధన కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా నెలసరి సమయంలో నిల్వ ఉన్న పదార్థాలు ముట్టుకోకూడదు. ఈ సమయంలో పచ్చళ్ళు ముట్టుకుంటే అవి త్వరగా పాడైపోతాయి. అలాగే పసుపు కుంకుమలు కూడా ముట్టుకోకూడదు. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు. అదేవిధంగా రాళ్ళుప్పును కూడా నెలసరి సమయంలో ముట్టుకోకూడదు. నెలసరి మొదటి నాలుగు రోజులు ఎలాంటి శుభకార్యాలు కూడా వెళ్ళకూడదు. అలాగే నెలసరి మైలో ఉన్న ఇళ్లలో శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. ఋతుక్రమం వచ్చిన స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. కాటుకు బొట్టు కూడా పెట్టుకోకూడదు. ఇక జల్లో పువ్వులు కూడా పెట్టుకోకూడదు. కాళ్లకు పసుపు రాసుకోవడం అస్సలు చేయకూడదు. ఇక నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదవ రోజున ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. అప్పుడే నెలసరి మైలు దోషం తొలగిపోతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఇంటిని శుద్ధి చేయకుండా పూజలు చేస్తున్నారు. అలా చేయడం ద్వారా మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. కాబట్టి నెలసరి పూర్తయిన తర్వాత అంటే ఐదవ రోజున నీటిలో రాళ్ళుప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజ గదిని కూడా శుద్ధి చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసి దేవుడు పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజ గదిలో గంగాజలం చల్లుకోవాలి.
కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున ఆడవారు వంట చేయకూడదని నియమం ఉంది. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవిగా, అంటే ఆ వంట పొయ్యి నుంచి వచ్చే మంటను అగ్నిదేవుడిగా భావిస్తారు కాబట్టి వంటగదిలోకి పొరపాటును కూడా అడుగు పెట్టకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. సైన్స్ పరంగా చూసుకుంటే నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి ఉండాలని ఈ నియమాన్ని తీసుకువచ్చారు. ఏది ఏమైనా సరే అప్పటికి నెలసరి మొదలు అంటే మొదలు రోజున మాత్రం వీలైనంత వరకు ఆడవారు వంటగదిలోకి వెళ్ళకండి. ఈ సమయంలో వంట చేసేటప్పుడు వంటగదిలో ఉండే వస్తువులన్నీ ముట్టుకోకూడదు. కాబట్టి కొన్ని బియ్యం తీసి పక్కన పెట్టుకోండి. నెలసరిలో బియ్యాన్ని తాకితే బియ్యం దోషం అంటుకుంటుంది. ఎప్పుడైనా సరే పూజలు చేసేటప్పుడు ఆ బియ్యంతోనే దేవుడికి నైవేద్యం తయారు చేస్తే ఆ నైవేద్యం దేవుడికి పనికిరాదు. కాబట్టి బియ్యం మొత్తం కూడా ముట్టుకోకుండా కొంచెం పక్కన పెట్టుకోండి. అలాగే ఈ సమయంలో వేసుకునే వస్త్రాలు కూడా పక్కన పెట్టుకోవాలి. అయితే రోజువారు బట్టలతో కలపకూడదు. ఎందుకంటే ఆడవారు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఋతుక్రమంలో వేసుకున్న బట్టలు మళ్ళీ ఎప్పుడైనా సరే వేసుకుంటే ఆ వస్త్రాలతో పూజలు అస్సలు చేయకూడదు. కాబట్టి ఈ సమయంలో ధరించే బట్టలను కూడా సెపరేట్గా పెట్టుకోండి. చాలామంది ఆడవారు తులసి మొక్కను పూజిస్తారు. తులసి మొక్కకు చాలా పవిత్రత ఉంటుంది కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో తులసి కోట పైన ఏదైనా సరే వస్త్రాన్ని వేసుకోండి. మొదటి మూడు రోజుల్లో తులసి అంటే తులసి మొక్క వైపు అస్సలు వెళ్ళకూడదు. లేదంటే పూజించే తులసి కోట ఎండిపోతుంది. నెలసరి సమయంలో ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే దీపారాధన చేసేటప్పుడు కూడా పూజ గదిలో ముగ్గులు వేస్తాము కాబట్టి నెలసరి సమయంలో ముగ్గు వేసుకుంటే ఆ ముగ్గు పిండికి మైలంటుకుంటుంది. అదే ముగ్గు పిండిని పూజ గదిలో ఉపయోగిస్తే దోషాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. అయితే ఈ సమయంలో ఎట్టి పరిస్థితులు కూడా ఆడవారు గోలు కత్తిరించడం, జుత్తు కత్తిరించడం చేయకూడదు. ముఖ్యంగా నెలసరి ఐదో రోజున తెల్లవారుజామునే ఆడవారు తలస్నానం చేసేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి. ఇలా చేయడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం కూడా నశిస్తుంది. ప్రతి స్త్రీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఐదో రోజున తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే శరీరానికి నలుగు పెట్టుకొని తల స్నానం చేయాలి. ఈ విధంగా ఐదవ రోజున మీ శరీరాన్ని శుద్ధి చేసుకుని చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి కొత్త గాజులు ధరించాలి. అయితే కొత్త గాజులు ధరించలేని వారు పాత గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోవాలన్నమాట. బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి నెలసరి సమయంలో పొరపాటును కూడా బీరువాని ముట్టుకోకూడదు. ఈ సమయంలో బీరువాను ముట్టుకుంటే మీ సంపద ఖచ్చితంగా నశిస్తుంది. నెలసరి పూర్తయిన తర్వాత బీరువాను కూడా శుభ్రం చేసి బీరువాపై పసుపు నీళ్లు చల్లాలి. ఎప్పుడైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు సడన్గా ఋతుక్రమం వస్తే వెంటనే దేవాలయం నుంచి బయటకు వచ్చేయండి. ఈ సమయంలో ఆడవారు రక్తాన్ని అధికంగా కోల్పోతారు కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు ఎక్కువగా తినాలి. లేదంటే శరీరంలో రక్త శాతం తగ్గిపోతుంది. ముఖ్యంగా పాలకూర, గోంగూర, ఎండు ఖర్జూరాలు, బెల్లం, నువ్వులు ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. చాలామంది ఆడవారికి పీరియడ్ సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఒక గ్లాస్ నీటిలో అల్లం ముక్కలు వేసి ఒక పది నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి కొంచెం నిమ్మరసం, తేనె కలుపుకొని తాగితే నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. అలాగే కమలాపళ్ళు, నిమ్మకాయలు, ఉసిరికాయలు ఇలా పుల్లటి ఆహారాన్ని తీసుకుంటే నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి. ఈ సమయంలో మంచినీళ్ళు ఎక్కువగా త్రాగాలి. లేకపోతే కడుపుబ్బరం, కాలు చేతులకు తిమ్మిర్లు రావడం, తలనొప్పి రావడం జరుగుతుంది. నెలసరి వచ్చిన మొదటి మూడు రోజుల ఆహార విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో స్వీట్స్ తినకూడదు. అలాగే కారంగా ఉండే ఆహార పదార్థాలు కూడా తినకూడదు. నూనె పదార్థాలను దూరంగా ఉండాలి. కాఫీ కూడా ఎక్కువగా తాగకూడదు. వీటి వల్ల కడుపు నొప్పి ఎక్కువ అవుతుంది. అలాగే బంగాళదుంపలు ఎక్కువగా తినకూడదు. దీనివల్ల కీళ్ళ నొప్పులు ఏర్పడతాయి. పచ్చళ్ళకు కూడా దూరంగా ఉండాలి. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఏదైనా సరే పండగ వచ్చినా లేదా పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు పీరియడ్స్ టైం రాకుండా ఉంటాయని ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. ఇలాంటి మందులు అస్సలు వాడకూడదు. వీటి వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలని ఏర్పడతాయి. నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి కావాలనే ఉద్దేశంతోనే ఈ నియమాలను పెట్టారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.